Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు చింత చిగురు మటన్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా బాండీలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ తురుమును కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఇలా చేయడం మూలన ఉల్లిపాయ వేరం సగ్గుతుంది. ఇది వేగిన తర్వాత 250 గ్రాముల మటన్ కొంచెం పసుపు వేసుకుని శుభ్రంగా వేగించుకోవాలి. ఇలా వేగించుకోవటం మూలన మటన్ వాసన రాకుండా ఉంటుంది. దీన్ని మూత పెట్టుకొని అరగంట వరకు సిమ్లో వేయించుకోవాలి. ఇంతలో చింత చిగురిని శుభ్రంగా క్లీన్ చేసుకుని శుభ్రంగా నలుపుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా తయారైన చింత చిగురు రుచి ఎలివేట్ అవుతుంది ఎక్కువగా. చూడండి, మటన్లో నీళ్లు ఇంకిపోయి ఆయిల్ తేలింది కదా. ఒకసారి కలుపుకొని దీనిలో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింత చిగురుని కూడా వేసుకొని శుభ్రంగా వేగించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం, టీ స్పూన్ ధనియా జీరా పౌడర్, కొంచెం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని నీరు ఎగిరేంత వరకు కొని దించేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అంతేనండి. Thank you.